మాట్లాడమ్మా బిర్యానీ.
పలావ్ గింజ
డాల్డా మామూలుగా చెప్పర్లే.
చాక్ కూడా తీసుకున్నా.
ఒక ప్యాకెట్ డాల్డా.
చూద్దాం, ఒక్క నిమిషం.
ఉమ్.
మసాలా
టైగర్ నేర్చుకో. నీళ్ళు కట్టేయాలా?
కేజీలు బిర్యానీ చేస్తున్నా. పది కేజీలు బాస్మతి రైస్, పదిహేను కేజీలు బీబీడీ రైస్.
ఉమ్.
ఫస్ట్ డాల్డా వేసాం, ఒక మూడు కేజీలు సన్ఫ్లవర్ ఆయిల్ వేసాం,
పాతి కిలోలు బిర్యానీ రైస్కి
మూడు కేజీలు,
నాలుగు కేజీలు ఆయిల్ పడుతుంది.
నాలుగు కిలోల ఆయిల్, ఒక కిలో ఒక కిలో డాల్డా, మూడు కిలోలు సన్ఫ్లవర్ ఆయిల్,
మూడు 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 కేజీలు
ఒక కేజీ నెయ్యి
నెయ్యి అవసరం.
ఒక కిలో నెయ్యి.
ఇంకా అదైతే అప్పుడు ఎవరంటారు ఇన్ని రైస్ తినేదా?
ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు నెయ్యి.
టేస్ట్ కోసం కొంచెం నెయ్యి, మెంతాకు, ఆనియన్స్, పలావ్ దినుసులు నలుగు రకాలు, చెక్క లవంగాలు. ఉంది టేస్ట్ కోసం నిమ్మకాయలు పిండుతాం.
పెట్టు.
టమాటాలో కొంచెం అల్లం పేస్ట్, చిన్న ఉల్లిపాయ అల్లం పేస్ట్, లైట్గా కొంచెం పసుపు, గరం మసాలా, బిర్యానీ ఆకు, జీడిపప్పు,
మిక్స్ చేసిన
కారం,
చాలా రెండు వేలు సార్.
ఉల్లిపాయ,
ఏమండి గట్టిగానే చెప్పు.
అక్కడ సాజీరా ప్యాకెట్ ఉంటుంది తీసుకుంటాం.
హ్మ్.
కొంచెం వేగంగా ఆపేయండి.
చెప్పండి.
సాజీరా రండి. లైట్గా పెరుగు ఒక ప్యాకెట్, అది ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది పెరుగు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. తగినంత ఉప్పు అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. బాస్మతి రైస్ కూడా అరగంట సేపు ముందు నానబెట్టుకుంటే కొంచెం వాటర్ బాగా సాగుతుంది బిర్యానీ. వాటర్ వచ్చేసి కేజీకి కేజీ బాస్మతికి, బీపీ రైస్కి కేజీకి కేజీన్నర.
ఏమంటావా?
ఇది బాగా వేగింది, బాగా వేగింది.
హ్మ్.
వేగిన తర్వాత తగిన
ఈ పది కేజీలు పోస్తే ఒకటిన్నర నీళ్ళు.
ఇప్పుడు అడిగినట్టు ఫస్ట్ ఓకే. ఇరవై కిలోలు అడిగితే అడుగుతుంది.
ఇరవై కిలోలకి ఎన్ని వాటర్ పోస్
ఇరవై కిలోలు బిర్యానీ అండి ఇది. పది కేజీలు బీబీటీ రైస్, పది కేజీలు బాస్మతి రైస్ వీటి.
హ్మ్.
ఇప్పుడు బాస్మతి కేజీకి పది కేజీలు, కేజీకి కేజీ బావ.
ఓకే.
అది బీబీటీ రైస్కి కేజీకి కేజీన్నర.
హ్మ్.
ఇందులో పోసుకోండి అవసరం.
అదేందో ముద్దలేదో అన్న తీసుకున్నారు కొంచెం అన్న,
వాళ్ళు వస్తారులే, వాళ్ళకి తీసుకుంటారు.
ఏదో పులి ముద్దలు ఏదో అన్నారు కదా, తీసుకున్నారా కొద్దిగా తెల్లన్నం ఏదో.
ఎలానో.